అందరికీ నమస్కారం. నేను కూడా ఇక్కడ ఫస్ట్ టైం వచ్చాను హైదరాబాద్కి. ఆ, చాలా రోజు నుంచి ఆ, నాకు ఒక డ్రీమ్ ఉండేది. ఆ, అంటే ఆ, ఆ, తెలుగు సినిమాలో ఒక ఛాన్స్ దొరికితే యాక్ట్ చేయాలి అన్- అన్- అనే డ్రీమ్ ఉండేది. బట్ మన సినిమా తెలుగులో డబ్ అయి ఇక్కడ రిలీజ్ అవుతుంది, చాలా సంతోషంగా ఉంది. ఆ, ఆ, ఇక్కడ ఆ, మ్, నేను ఆ, ఆ, నాని గారికి పెద్ద ఫ్యాన్ని. నాని గారికి పెద్ద ఫ్యాన్. నాని గారికి last last movie hit three చూశాను. ఆర్ నాని గారు ప్రొడ్యూస్ చేసిన కోర్ట్ కూడా చూ చూశాను, చాలా ఇష్టమైంది. ఆల్సో నేను ఒక క్యారెక్టర్ చేశాను, ఓ చాలా ఎంటర్టైన్ చేస్తుంది. ఆ, మీరు చూసినట్టు కామెడీగా ఉంటుంది. అండ్ ఆల్సో కన్నడలో బిగ్ హిట్ అయింది, ఓ, చాలా గుడ్ రెస్పాన్స్ వచ్చింది. ఆ, ఇ- ఇలా ఆ, ఇక్కడ ఆ, తెలుగు ప్రేక్షకులందరూ ఇష్టపడతారని నేను ఆ, ఆ, అనుకుంటున్నాను. Please support our cinema also. ఆ తెలుగు ప్రేక్షకులు ఆ, అందరూ వచ్చి మా సినిమా కూడా చూ చూడండి. ఆల్సో హిట్ చేయండి. ఆ, ఆ, మీరు మీరు మాధ్యమ మిత్రులందరూ కూడా మనకు సపోర్ట్ చేయండి. ఆ, మీ సపోర్ట్ చాలా అవసరం మాకు. Thank you, thank you very much.
Thank you so much Mithun, that's so sweet of you. Definite గా మేము సపోర్ట్ చేస్తాము, ఎందుకంటే ఇది మన సినిమా.